Welcome to A R K Telugu news. ఆంధ్రప్రదేశ్లోని మే పదమూడవ తేదీన జరిగిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మాచర్ల నియోజకవర్గంలోని పాల్వా గేట్ పోలింగ్ కేంద్రం రెండు వందల రెండులో ఈవీఎంలను ధ్వంసం చేస్తున్న మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆ దృశ్యాన్ని ఒకసారి చూద్దాం. ఒక ఎమ్మెల్యే అయి ఉండి రౌడీలా ప్రవర్తిస్తూ ఈవీఎంలను ధ్వంసం చేస్తున్న చేసినప్పుడు అక్కడ పోలీసులు ఏం చేస్తున్నట్లు, అక్కడ సెక్యూరిటీ ఉందా లేదా, అసలు ఉంటే ఎమ్మెల్యేకి భయపడుతున్నారా అనే ప్రశ్నలు ప్రజల్లో ఉత్పన్నమవుతున్నాయి. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంలను ధ్వంసం చేస్తున్నప్పుడు అడ్డుకున్న tdp ఎన్నికల ఏజెంట్ లుంగీతో ఉన్న వ్యక్తి శేషగిరిరావు అతన్ని వారిస్తూ అతనికి వార్నింగ్ ఇస్తూ వెళుతున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఇంత జరుగుతున్నా పోలీసులు చోద్యం చూస్తున్నారా? పోలింగ్ స్టేషన్లో ఉన్న పీఓ ఇతర అధికారులు ఏం చేస్తున్నట్లు? ఫోటోలు తీస్తున్న వ్యక్తి పీఓ అయితే ఎవరికి కంప్లైంట్ చేయలేదా? చేస్తే ఎవరు పట్టించుకోలేదా అనే ప్రశ్నలు ఎక్కువగా ప్రజలకు ఉత్పన్నమవుతున్నాయి. ఘటన జరిగి ఏడు రోజుల వరకు ఎన్నికల సంఘం ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఇలాంటి ఘటనల వల్ల ప్రజాస్వామ్యానికి ఎన్నికల సంఘం ఏ సందేశం ఇవ్వాలనుకుంటుంది? ఘటన జరిగిన తొమ్మిది రోజులకు అరెస్ట్ అంటూ హడావుడి చేస్తున్నారే తప్ప ఇప్పటికైనా ప్రజలకు ఎన్నికల సంఘం మరియు పోలీసు వ్యవస్థలపై నమ్మకం కలిగేలా ఈ పిన్నెల్లిపై సరైన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. పిన్నెల్లిపై ఐపీసీ నూట నలభై మూడు, నూట నలభై ఏడు, నాలుగు వందల నలభై ఎనిమిది, నాలుగు వందల ఇరవై ఏడు, మూడు వందల యాభై మూడు, నాలుగు వందల యాభై మూడు, నాలుగు వందల యాభై రెండు, నూట ఇరవై బి సెక్షన్ల కింద ఆర్పి యాక్ట్ నూట ముప్పై ఒకటి, నూట ముప్పై ఒకటి, నూట ముప్పై ఐదు కింద మొత్తం పది కేసులు నమోదు చేశామని అధికారులు చెబుతున్నారు.
హైదరాబాద్లోని సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి వద్ద పిన్నెల్లి గన్మెన్ డ్రైవర్లను అరెస్ట్ చేసిన పోలీసులకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, అతని సోదరుడు ఎందుకు దొరకడం లేదో పోలీసులే తెలియజేయాలి. అతన్ని తప్పించారా, అతనే పారిపోయాడా? ఇటువంటి ప్రశ్నలకు పోలీసు వ్యవస్థ, ఎన్నికల సంఘం జవాబు చెప్పాల్సి ఉంటుంది. దీనిపై ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిషన్ ప్రెస్ మీట్ పెట్టి హడావుడిగా ఈరోజు చెప్పిన విషయాలను ఒకసారి చూద్దాం. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో పలు చోట్ల గొడవలు జరిగిన విషయం తెలిసిందే. పోలింగ్ రోజున ఏపీ మొత్తం తొమ్మిది చోట్ల ఈవీఎంలు ధ్వంసమయ్యాయని, మాచర్లలో ఏడు ఘటనలు చోటు చేసుకున్నట్లు సీఈఓ ముఖేష్ కుమార్ మీనా తెలిపారు. అయితే మాచర్ల ఎమ్మెల్యే ఈవీఎం ధ్వంసం చేసిన వ్యవహారం దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. ఇంత చేసినా కేసు కూడా నమోదు చేయకపోవడంతో ఎన్నికల సంఘం తీరుపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. దీంతో ఢిల్లీలోని సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ కార్యాలయం వెంటనే స్పందించింది. సీఈఓ ముఖేష్ కుమార్ మీనాకు నోటీసులు పంపింది. ఆ వీడియోలో ఉన్నది ఎమ్మెల్యేనా? ఎమ్మెల్యే అయితే ఇంకా కేసు ఎందుకు పెట్టలేదు, ఎందుకు అరెస్ట్ చేయలేదో చెప్పాలని స్పష్టం చేసింది. తక్షణం చర్యలు తీసుకుని ఐదు గంటల్లోపు నివేదిక ఇవ్వాలని ఆదేశించింది. దీంతో వెంటనే స్పందించిన సీఈఓ ముఖేష్ కుమార్ మీనా మాచర్లలో ఏడు ఘటనలు చోటు చేసుకున్నట్లు తెలిపారు. అమరావతిలో ఆయన మీడియాతో మాట్లాడారు. ఈవీఎంలను ధ్వంసం చేశారన్నారు. ఘటనలన్నీ వెబ్కాస్టింగ్ ద్వారా పరిశీలించామని తెలిపారు. ఈవీఎంలను ధ్వంసం చేసిన డేటా మాత్రం భద్రంగా ఉందని, దీంతో మాచర్లలో కొత్త ఈవీఎంలతో పోలింగ్ సాగించామని ఆయన చెబుతున్నారు. ఈ ఘటనకు సంబంధించి సిట్కు పోలీసులు అన్ని వివరాలను అందించారన్నారు. ఇరవైన రెంటచింతల ఎస్ఐ కోర్టులో మెమో దాఖలు చేశారని, ఏమనగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పేర్కొన్నారని, పది సెక్షన్ల కింద పిన్నెల్లిపై కేసులు పెట్టారని ముఖేష్ కుమార్ మీనా తెలియజేశారు. ఏడేళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉందని ఆయన చెబుతున్నారు.
అయితే ఆయన అరెస్టు ఆయనను అరెస్ట్ చేయడానికి పోలీసు బృందాలు వెళ్ళాయి. మిగతా చోట్ల కూడా కేసులు పెట్టి దర్యాప్తు చేస్తున్నామన్నారు. ఎవరిని వదిలే ప్రసక్తి లేదన్నారు ముఖేష్ కుమార్ మీనా. ఈ ఘటన నమోదైన సమయంలో ఈసీ ఆదేశాలతో బదిలీలు జరిగాయన్నారు. ఈవీఎం ధ్వంసం ధ్వంసం ఘటనలో తామేమీ దాచిపెట్టలేదన్నారు. ఘటన జరిగిన మరుసటి రోజే ఆధారాలను పోలీసులకు అప్పగించామని సీఈఓ స్పష్టం చేశారు. మరోవైపు ఏపీలో ఈవీఎంలను ధ్వంసం చేసిన ఘటనను సిగ్గుమాలిన చర్యగా ఎలక్షన్ కమిషన్ పేర్కొంది. ఇలాంటి ఘటనలపై తక్షణమే కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. స్వేచ్ఛాయుత ఎన్నికల నిర్వహణలో వైఫల్యంగా ఎలక్షన్ కమిషన్ దీన్ని గుర్తించిందని సీఈఓ తెలిపారు. ఇదిలా ఉంటే మరోవైపు పిన్నెల్లి కోసం పోలీసులు గాలిస్తున్నారు. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి సమీపంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి డ్రైవరు గన్మెన్లు అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. సంగారెడ్డి దగ్గర కారులో మొబైల్ వదిలేసి పిన్నెల్లి బ్రదర్స్ పారిపోయినట్లు గుర్తించామని ఆయన తెలియజేశారు. ఇదంతా ఒకవైపు నమ్మడానికి నమ్మశక్యంగా లేదని రాజకీయ విశ్లేషకులు పెద్దవిరుస్తున్నారు. పిన్నెల్లి సోదరులను పోలీసులే తప్పించారా లేక నిజంగా పారిపోయారా, విదేశాలకు పారిపోయారని కొంతసేపు, అరెస్ట్ చేశామని కొంతసేపు వార్తలు వస్తున్నాయే తప్ప పోలీసులు మాత్రం ఏం జరిగిందో ఈ కేసులో అనేది ధృవీకరించడం లేదు. ఇప్పటి వరకు కూడా పోలీసు వ్యవస్థ నోరు మెదపలేదు. ఇటువంటి ఘటనలు చోటు చేసుకోవడం ప్రజాస్వామ్యానికి సిగ్గుసేటని రాజకీయ విశ్లేషకులు తెలియజేస్తున్నారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని యూట్యూబ్ పది మందికి చూపిస్తుంది.